ఏదైతే మనకి ఇండిషన్స్ వచ్చిందో వాతావరణ శాఖ పరంగా ఆ రోజు నుంచి గత రెండు మూడు రోజులుగా జిల్లా యంత్రాంగాన్ని అలెక్ట్ చేసి కలెక్టర్ గారు వారి సిబ్బంది కమిషనర్ గారు అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలెక్టెడ్గా రామని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయినా సరే తీసుకొచ్చి యొక్క రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా భోజనాలు పెట్టారు ఈరోజు కూడా బయట నుంచి వచ్చినటువంటి వేరే వ్యక్తులున్నా కూడా సుమారు రెండు వేల మందికి మూడు వేల మంది కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారికి కమిషనర్ గారికి వారి యంత్రాంగానికి దగ్గర గంట మీద నిద్ర లేకుండా ప్రతి అరగంట మానిటరింగ్ చేసుకుంటూ ముఖ్యంగా వరంగల్ కరీంనగర్ దిగువ ప్రాంతాల్లో అక్కడ క్లౌడ్ ఫారెస్ట్ అవటం ఎత్త ఎత్తున అక్కడ వర్షపాతం నమోదు మనకు ఉన్నటువంటి క్యాచ్ పీట్లో మునేది క్యాచ్ ఉన్నటువంటి అది ఒకసారి మనకి వర్ధం రావటం జరిగింది అయితే పోయిన సంవత్సరం ముప్పై ఆరు అడుగులు వచ్చింది ఇప్పుడు నాకు ఇరవై ఆరు అడుగుల వరకు వచ్చింది ఇప్పటి నుంచి రిసీడ్ అయ్యే పొజిషన్లో ఉంది కాకపోతే కొద్ది చెరువులు కూడా మన దగ్గర ఆమె అటు టు కూడా అవటం మొలానా వాటిని కూడా కొంత సేపు లెవెల్ డీచ్ చేసి ఆ కూడా వదిలారు కాబట్టి ఈ నిమిషం నుంచి పైన తప్పుతుంది తీర్థాలు అక్కడ ఈ డెట్టి పరిస్థితుల్లో వర్షం లేదు కాబట్టి మనకి మునేరుకి సంబంధించి ఏ ఒక్క క్యాజువాలిటీ లేకుండా ప్రాణహాని కాకుండా కాపాడిన జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి పోలీసుకి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా ధన్యవాదాలు రేపు ముఖ్యమంత్రి గారి ఏరియల్ సర్వే కూడా చేయొచ్చు కానీ మన దగ్గరికి రాకపోవచ్చు ముఖ్యంగా బాగా హిట్ చేసినటువంటి వరంగల్ హనుమకొండ అదేవిధంగా ఉస్నాబాద్ సిద్దిపేట కరీంనగర్ ప్రాంతాన్ని రోజే బయలుదేరాలనుకున్నారు వాతావరణం అనుకూలించలేదు దానివల్ల రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఆయా జిల్లాల్లో ఏరియల్ సర్వే చేస్తారు మధ్యాహ్నం టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం పంట నష్టాన్ని అమ్మటే మని చెప్పాం అదేవిధంగా ఇటువంటి మునేరు ప్రాంతంలో ఎటువంటిటువంటి ఇళ్ళకి వాళ్ళకి నష్టపోయినటువంటి వాళ్ళకి ఏదైనా పశుసంపద నష్టపోతే వాళ్ళకి ఏదైనా సరే నిన్న జరిగినటువంటి తుఫాను ప్రభావం వల్ల ఏ నష్టం జరిగినా కూడా పూరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం ముఖ్యంగా మనుషులకి ప్రాణహాని రాకుండా చేశారు తర్వాత ఆస్తి నష్టం కూడా పెద్దగా లేకుండా అందరినీ కూడా సరైన సమయం కలెక్టర్ గారు వారి అంతాంగం సేఫ్ సైడ్లో కట్టడం వలన మనకి ఇబ్బంది కలిగినాయి ఇక భవిష్యత్తులో మనకి రిటైలింగ్ వాళ్ళు కంప్లీట్ చేసుకోగలిగితే ఈ సీజన్లో భవిష్యత్తులో కబ్బు పట్టణానికి ఈ యొక్క ముదేరు వాతావరణం నష్టం జరగకుండా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి మీరు కూడా సహకరించే ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ఉపద్రవాన్ని కూలుకునేటట్టుగా జిల్లా యంత్రాంగం రేపు కూడా రిసీడ్ అయిన తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మళ్ళీ వాళ్ళు స్థిరంగా ఇళ్లలో నిలబడేటట్టుగా చేస్తామని చెప్పి చెప్పారు నాలుగున్నర లక్షల ఎకరాల పంట నష్టమైంది అనేది గుణామణి అది అది పర్ఫెక్ట్ కాదు కాకపోతే రేపటి నుంచి ఫీల్డ్ మీదనే పర్ఫెక్ట్గా సర్వే చేసి పంట ముఖ్యంగా మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం తడదచ్చిపోయింది రోడ్లు అమ్మటే పోసినటువంటి ధాన్యం తడిసిపోయింది తడిసిపోయిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయమని చెప్పారు అదేవిధంగా మొక్కజొన్నలో పచ్చి కూడా నష్టం జరిగింది ఇటువంటి పంట నష్టంతో పాటు ఏదైతే మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం కావచ్చు రహా రుణి దారిపోతున్న ధాన్యం కావచ్చు అటు కూడా కొనుగోలు చేసి ఏ రైతుకి నష్టం కలగకుండా ఇచ్చి గతంలో మాదిరిగానే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి కేంద్రం సహకరించకపోయినా గత వర్గంలో కూడా కేంద్రానికి సమర్పించినా కూడా కేవలం ఒక్క రూపాయి కూడా మనకి విడుదల చేయలేదు అయినా సరే మనకున్నటువంటి నిధులతోటి మన రైతాంగాన్ని ఆదుకునేదానికి సుమారు ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు తామీ పడాల్సింది అదేవిధంగా పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు మొత్తం వాళ్ళను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తెలంగాణలో అత్యధిక పంట పండించినటువంటి రైతు టూరస్టు వచ్చేటువంటి తుఫాను కట్టికి దీని తెప్పించింది కాబట్టి ప్రకృతి వైపు వల్ల వాళ్ళు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేపలైతే అంతవరకు ఆదుకొని రైతులు నిలబెడతామనేటువంటి